సింగరేణి కార్మికుల ఆదాయ పన్ను మినహాయింపుతో పాటు కార్మికుల సొంతింటి కల అమలుకు కృషి చేస్తానని Ramagundam M L A M S Raj Thakur, Peddapalli M P అభ్యర్థి గడ్డం వంశీకృష్ణ అన్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండం సింగరేణి ఏరియా గోదావరి ఖని పదకొండవ బొగ్గు గనిపై కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాయిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా గని కార్మికులను కలిసి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఏర్పాటు చేసిన గేట్ మీటింగ్ లో నాయకులు మాట్లాడుతూ దేశంలో మోడీ, రాష్ట్రంలో కేడీ సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసేందుకు కుట్రలు చేశారని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో mayor Anil Kumar, I N T U C secretary general Janak Prasad, Congress party నాయకులు పాల్గొన్నారు.
మరి ఎప్పుడు వచ్చినా అన్నది కాదన్న ముఖ్యం.
కారం చెప్తలేరు మరి పంట అనుకుంటా.
ఎట్టుంది గవర్నమెంట్? దుమ్మా అన్న బాగున్నా, ధన్యవాదాలు. గెలిపించినందుకు తమ్ముడు కూడా గెలిపారు. ఇక్కడనే రామగుండం అన్ని కాదు, ఆర్జీవన్ ఆర్జీ టూ ఆర్జీ త్రీ కలిసి థర్టీన్ ట్వెల్వ్ థౌసండ్ గడ్డం వంశీ గారిని ఆశీర్వదించాలని ఇవాళ సింగరేణి కార్మికులందరినీ కూడా కలవడం జరిగింది.
కెమెరా.
వారి ఆశీర్వాదం తీసుకుని వెళ్తా ఉన్నాం. నాకు పూర్తి విశ్వాసం ఉన్నది, నన్ను భారీ మెజారిటీ గెలిపించిన విధంగా ఈసారి వంశీ గారిని కూడా గెలిపిస్తారని చెప్పి మాట ఇచ్చినారు.
చెయ్యి కిందికి కిందికి.
ఇలా కార్మికుడు మాట ఇస్తే మాట తప్పడు, పూర్తి విశ్వాసం ఉంది. ఇలా తెలంగాణ మోసం చేసిన బీఆర్ఎస్ పార్టీని దేశంలో సింగరేణి అమ్మలానికి ప్రధాన పాత్ర వహించిన బీజేపీని రెండింటి కూడా ఓడించి ఇలా నిరంతరం సింగరేణి కాపాడుతూ సింగరేణి కార్మికుల సంక్షేమం వైపు నిరంతరం ఆలోచిస్తున్న కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి ఇలా కార్మికులందరూ కూడా సంసిద్ధమై ఉన్నారు. గతంలో వెంకటస్వామి గారు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి, సింగరేణి కాపాడినటువంటి తీరు, ఇవాళ పిఎఫ్ ఈఎస్ఐ ఏదొచ్చినా వారి యొక్క సహకారంతో తర్వాత మొన్న మళ్ళీ కొత్త భావాలు తెస్తాం, ప్రతి చాలా రెండు వేల మంది వరకు ఉద్యోగాలు ఇప్పిస్తాం. అదే మాదిరిగా చనిపోయిన కార్మికుడు ఉంటే కోటి రూపాయల పెన్షన్, కాంట్రాక్ట్ కార్మికుడికి ఇరవై ఐదు లక్షల రూపాయలు, దాంతోపాటు కాంట్రాక్ట్ కార్మికులు అన్ని రకాల వేతనాలు ఏదైతే వాళ్ళ డిమాండ్ ఉందో దాన్ని కూడా పూర్తి చేయడానికి ఈ కోడ్ కాగానే చేస్తామనేటువంటి ఒక ఆ మాట ఇచ్చిన రేవంత్ రెడ్డి గారి మాట, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారి మాట మీద నమ్మకంతో ఈ రై కార్మికులందరికీ ఉంది. నాకు విశ్వాసం ఉంది, తప్పకుండా భారీ మేరతో గెలుస్తాం, గెలిపిస్తాం. ధన్యవాదాలు.